ఇక్కడ మీ నోటితోనే అనిపించారా చూసారా లేదా లిక్కర్ కుంభకోణం అని? అదే టాక్టిక్స్. కుంభకోణం జరిగిందా?
హ్మ్. హ్మ్.
ఏం ఇంతవరకు అయితే ఆరోపణే కదా, అది కూడా ఎవరు అధికార పక్షం విపక్షం మీద ఆరోపణ చేస్తుంది, లేదా నాటి విపక్షం నేటి అధికార పక్షం నాటి అధికార పక్షమైన నేటి విపక్షం మీద ఆరోపణ చేస్తుంది.
హ్మ్. అవును.
కానీ ఆల్రెడీ కుంభకోణం, ఇప్పుడు చంద్రబాబు గారి మీద స్కిల్ డెవలప్మెంట్ కేసు అని రాస్తారు, స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం అనరు.
హ్మ్. అవును.
ఎందుకని? అక్కడ ఏం లేదని మన మనసులో ఉండాలి. మనం మాట్లాడుకునేటప్పుడు మన మైండ్లో అది కుంభకోణం అనే ఆ ప్రస్తావన రాకూడదు.
హ్మ్.
స్కిల్ డెవలప్మెంట్ కేసు అని మాత్రమే రాయాలి. అదే ఇక్కడ వచ్చేటట్లు లిక్కర్ కుంభకోణం అనే మాటే మన మెదళ్ళల్లో నిక్షిప్తం అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పాయింట్ అలా ఏంటంటే, ఇప్పటిదాకా ఊరుకుని ఉంటారు అసలు ఉండుంటే ఆధారాలు.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఎవరో నలుగురు ఐదు అధికారులతో స్టేట్మెంట్లు తీసుకుంటారు, వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లు కూడా ఇప్పిస్తారు. అధికారులను కూడా ఇప్పుడు బెదిరేయడమే కదా, మేము చెప్పినట్టు చెప్పండి, లేదంటే మీ ఇష్టం, మిమ్మల్ని కూడా లోపలేస్తాం, అదే కదా జరిగేది.
అవును.
ఇదివరకటికి ఇప్పటికీ తేడా ఏంటంటే, ఇదివరకు ఉన్నటువంటి అధికారుల్ని వాళ్ళు బెదిరించి అట్లాగ చెప్పించారు అన్నటువంటి నాడు తెలుగుదేశం ఆరోపించింది, ఇప్పుడు సేమ్ చేస్తున్నారు అంతే కదా.
హ్మ్. హ్మ్.
అధికారులు మధ్యలో బలి.
అవును.